హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఫస్ట్ టైం అండి మన వైజాగ్లో అయోధ్య rammandir అయితే కట్టారు. చాలా హ్యాపీగా అయితే ఉంది. అండ్ లోపలికైతే వెళ్ళబోతున్నాం అనమాట. అండ్ లోపలికి వెళ్ళి మన అయోధ్య rammandir ఎలా కట్టారు ఏంటి అన్ని విశేషాలు అయితే చూసేద్దాం. చాలా హ్యాపీగా ఉందండి, ఫస్ట్ టైం వైజాగ్లో అయోధ్య rammandir చూడటానికి వెళ్తున్నాం కదా.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అండ్ మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ మేమైతే వెస్ట్ బెంగాల్ నుంచి వైజాగ్ వచ్చి చాలా రోజులైతే అయిపోయిందండి. చాలా రోజులు అంటే ఒక 20 డేస్ దగ్గర అవుతుందన్నమాట. సో ఇప్పటి వరకు వైజాగ్ బీచ్ చూడటానికి అయితే రాలేదండి. సో ఇంకా బీచ్కి అయితే ఇంకా స్పెషల్గా ఒకే ఒక్క పని మీద అయితే బయలుదేరామన్నమాట. సో ఇప్పుడైతే మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ బీచ్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఇక్కడ పెద్ద ఎగ్జిబిషన్ అయితే ఉందండి. సో ఈ జెయింట్ వీల్ చూస్తూ ఉంటే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఒక్కసారైనా ఇంత పెద్ద జెయింట్ వీల్ ఎక్కితే బాగున్నాను ఉంది, కానీ అసలు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. అండ్ ఎందుకు అంటే ఇంకా అక్కడికి వెళ్ళామంటే మొత్తం షాపింగ్ ఇవన్నీ చూసుకునే వస్తాం కదా. సో అందుకని చెప్పి ఇంకా తీసుకువెళ్ళలేదన్నమాట మా మామయ్య అయితే. సో అందుకని చెప్పి ఇంకా మేమే ఇంకా డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అండ్ మనకి ఇదంతా మార్కెట్ ఏరియా అన్నమాట. చక్కగా లేడీస్కి అయితే మంచి షాపింగ్ ప్లేస్ అనుకోవచ్చండి. ఇంకా ఆగామంటే ఇక్కడే ఉండిపోతామని చెప్పి అండ్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ ఇప్పుడైతే మేము అయోధ్య rammandir దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఈ ఒక్క పని మీదే మేము ఇక్కడికి రాగలిగాం అనమాట. లేదంటే ఇప్పుడు కూడా మనం బీచ్ దగ్గరికి రావడం చాలా తక్కువ. సో ఈసారి ఏదో అలా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో rammandir చూడటానికి అనమాట. అండ్ మేమైతే సాటర్డే ఈవినింగ్ 6:30కి ఇలా వచ్చామండి టెంపుల్ దగ్గరికి. అండ్ అదే టైంకి ఇంకా జనాలు అయితే చాలా ఉన్నారనమాట. సో టికెట్స్ అన్నీ మనం ఇక్కడే తీసుకోవాలండి. ఎంట్రీ టికెట్ అయితే కంపల్సరీ అనమాట. అండ్ 3 ఇయర్స్ క్రాస్ అయిన పిల్లలందరికీ ఎంట్రీ టికెట్ ఉండాలి. అండ్ పెద్దవాళ్ళకి కూడా ఎంట్రీ టికెట్ అయితే ఉండాలి.
అయితే తీసుకున్నామండి, లోపలికి అయితే వెళ్తున్నాము. సాయి టికెట్ చూపిస్తావా?
టికెట్స్ కూడా
సాయి టికెట్ చూపించు.
ఎంత?
ఇగోండి టికెట్ అయితే మనకి ఇలా ఇచ్చారు. అండ్ మేము రామ మందిరం చూడడానికి మా చెల్లెల ఫ్యామిలీ అండ్ అక్కల ఫ్యామిలీ అండ్ పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అందరం అయితే వచ్చామండి. సో అందరం అయితే
టికెట్స్ అయితే తీసుకున్నామండి. టికెట్స్ తీసుకుని ఇంక లోపలికి అయితే వస్తున్నాము. మనకి ఎంట్రీ టికెట్ అయితే ఇంకా 50 రూపీస్ పడిందనమాట. అండ్ చిల్డ్రన్స్కి కూడా సేమ్ రేట్ అయితే తీసుకున్నారు. అండ్ 3 ఇయర్స్ దాటిన పిల్లలందరికీ కంపల్సరీ అండ్ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలండి. సో ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చేసరికి ఇంకా ఫుల్గా జనాలు అయితే చూసారు కదా ఎంతమంది ఉన్నారో. అసలు మేము వచ్చింది సాటర్డే ఈవినింగ్ అయితే టెంపుల్కి వచ్చాం అనమాట.
అండ్ అప్పటికి 6:30 ఈ టైంకి అయితే లోపలికి అయితే వచ్చామండి. అండ్ ఆ జనాలు చూసారా అసలు ఎంతమంది వచ్చారో. అండ్ అస్సలు ఖాళీ లేదనమాట. అండ్ నిజంగా ఒక మాట చెప్పాలి అంటే ప్రతి ఒక్కరూ అయోధ్య అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోలేము కదా. సో ఇలా దర్శనం చేసుకోవడానికి నాకు మంచి అవకాశం వచ్చిందని అండ్ నేనైతే ఫీల్ అవుతున్నాను. అండ్ అందరూ దర్శనం అయితే చాలా హ్యాపీగా అయితే చేసుకోవచ్చండి. మనకి 45 డేస్ పాటు మనకి ఇక్కడ ఈ సెట్టింగ్స్ అన్నీ ఉంచుతారని చెప్తున్నారు. మనకి ఎంట్రన్స్లో పెద్ద హనుమాన్ విగ్రహం అయితే పెట్టారండి. అండ్ మేము దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. ఎంతమంది జనాలు ఉన్నారు, దర్శనానికి ఎంత టైం పడుతుందో ఏంటో అని అనుకుంటూ లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ మనకి ఇక్కడ టెంపుల్ అంతా అయోధ్యలో ఎలా కట్టారో అండ్ మనకి ఇక్కడ కూడా సేమ్ అలానే కట్టారని చెప్తున్నారు. అండ్ మనమైతే అయోధ్య టెంపుల్ అయితే చూడలేదు, కానీ స్ట్రక్చర్ అయితే మనకి అర్థమవుతుంది కదా. అండ్ లోపల పైన డిజైన్ అయితే చూసారు కదండి, మొత్తం చెక్క పైన చేశారనమాట ప్రతిదీ కూడా.
ఇప్పుడైతే టెంపుల్ లోపలికైతే వచ్చేసామండి.
అండ్
టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత మన బాలరాముడి దర్శనం కోసం అయితే వచ్చాం కదా. సో నాకు చూడగానే అయితే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. సో బాలరాముడి దర్శనానికి అయితే మాకు ఆ రోజు ఈవినింగ్ 20 మినిట్స్ అయితే టైం పట్టిందనమాట. సో ఇంకా ఇంతమంది జనాలు ఉన్నా సరే కొంచెం 20 మినిట్స్లో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. సో బయటకైతే వచ్చేస్తున్నాను.
బాలరాముని దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో నేను లోపల నుంచి చాలా నెమ్మదిగా అయితే వస్తున్నాను అనమాట. అండ్ మా అక్క వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు నేను ఎంతసేపటికి వస్తానా అని. సో వీడియో తీసుకుంటూ చాలా నెమ్మదిగా అయితే వస్తున్నానులేండి. అండ్ మనకి ఇక్కడ టెంపుల్ అయితే చూసారు కదా. అండ్ మనకి నైట్ అంతా చూస్తే ఫుల్ లైటింగ్తో కనిపిస్తుంది. అండ్ మనకి చూసేది ప్రతిదీ కూడా సిమెంట్ లా కనిపిస్తుంది కదా, కానీ అస్సలు కాదండి, ప్రతిదీ కూడా మనకి చెక్కతో అయితే చేశారనమాట. అండ్ ఎక్కడ సిమెంట్ యూజ్ చేయకుండా ఈ టెంపుల్ అయితే కట్టారంట.
ఎక్కడ సిమెంట్
అండ్ చాలా బాగుందండి నిర్మాణం అంతా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ మా చెల్లి వాళ్ళందరూ ఇంకా ఫొటోస్ ఇంకా వీడియోస్ అన్నీ అయితే తీసుకున్నాము. సో కొన్ని ఫొటోస్ అయితే ఉండాలి కదా. సో ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత టెంపుల్ చూడడం అయిన తర్వాత కాసేపు అయితే ఇంకా బీచ్ చూద్దామని చెప్పి బ్యాక్ సైడ్కి వెళ్ళి కూర్చుందామని వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళాక ఇంకా మా పిల్లలందరూ పెదనాన్న బీచ్ తీసుకెళ్ళు అని అడుగుతున్నారు.
అండ్ మేమైతే సాటర్డే ఈవినింగ్ 6:30కి ఇలా వచ్చామండి. సో 6:30కి అయితే వచ్చేసరికి ఇంకా దర్శనం అన్నీ అయ్యేసరికి 7:30 ఇలా అయిపోయిందనమాట. సో కాసేపు అయితే ఇక్కడ కూర్చోవడానికి వెళ్తున్నామండి. అండ్ ఇక్కడ దూరం నుంచి చూస్తే అసలు లైటింగ్ అయితే ఎంత బాగుందో కదా టెంపుల్కి అయితే. అండ్ మేము టెంపుల్కి వచ్చేటప్పుడు అయితే కొంచెం వే అంతా వే అని కాదు, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. అండ్ టెంపుల్ ఎక్కడా ఎక్కడా అని. సో మనకి టెంపుల్ ఎక్కడా అని అంటే పార్క్ హోటల్ దగ్గరలో అయితే ఉందండి. సో చాలా ఈజీగా అయితే వచ్చేయచ్చు. పార్క్ హోటల్ దగ్గరికి రాగానే మనకి టెంపుల్ అయితే కనిపిస్తుందండి. సో మేము కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయ్యాము ఎక్కడా అని తెలియక. సో మా ఫ్రెండ్కి కాల్ చేసి అడిగితే ఇంకా పార్క్ హోటల్ దగ్గర అని చెప్పారు. సో ఇంకా దర్శనం అయితే అయిపోయింది. సో పిల్లలైతే ఇంక ఇక్కడ నుంచి బీచ్ చూస్తుంటే ఇంకా పిల్లలు ఇంకా ఆగకుండా వెళ్దాం వెళ్దాం అని అంటున్నారు.
అండ్ ఇంతకుముందు మనకి ఇలా వెళ్ళడానికి అయితే ఉండేది కదా, కానీ ఇప్పుడంతా ఫెన్సింగ్ అయితే వేసేసారు.
పిల్లలైతే ఇంకా బీచ్కి వెళ్దామని అంటున్నారు కానీ
కానీ అండ్ మాకైతే ఇంకా బీచ్ లోపలికైతే అసలు వెళ్ళాలని అనిపించలేదన్నమాట. సో ఎందుకు అంటే ఇంకా ఆన్ the way మేము వచ్చినప్పుడైతే ఇంకా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉందండి. సో ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఇంకా బీచ్కి అయితే వెళ్ళే ప్లాన్ అస్సలు లేదు. సో బీచ్ కూడా లేదు, ఇంకా షాపింగ్ కూడా లేదు, ఇంకా డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళిపోదామని అనుకున్నామన్నమాట. సో ఇంటికి వెళ్ళడానికి అయితే ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. అండ్ మనకి ఇక్కడ సెట్టింగ్స్ అన్నీ ఇంకా సెట్ చేస్తున్నారనమాట. అండ్ చిన్న చిన్న స్టాల్స్ అవి కూడా పెడుతున్నారు. సో ఇంకా లోపల నుంచి బయటికి రావడానికి మనకి 10 నిమిషాలు అయితే 5 మినిట్స్ అయితే టైం పట్టిందండి. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ మీలో ఎంతమంది అయోధ్య రాముని మందిరం చూడటానికి వచ్చారో కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా పాప అయితే ఇంకా బీచ్కి నో అనేసరికి ఇంకా బీచ్కి వెళ్దామని మళ్ళీ స్టార్ట్ చేస్తుందన్నమాట. సో నెక్స్ట్ టైం చూద్దామని చెప్పి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. బాయ్.